నమస్కారం. 2026లో అఖండ రాజయోగం పట్టబోతున్న మూడు రాశుల గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో ప్రతి సంవత్సరం కొత్త ఆశలను, కొత్త లక్ష్యాలను తీసుకొస్తుంది. కానీ కొన్ని సంవత్సరాలు మాత్రం అద్భుతమైన మార్పును, అఖండమైన అదృష్టాన్ని తీసుకొస్తాయి. ఆ సంవత్సరం 2026 కాబోతోంది. ప్రముఖ గ్రహాల అనుకూల సంచారాల ఆధారంగా 2026లో రాజయోగం పట్టబోతున్న, అదృష్టం పట్టబోతున్న మూడు రాశులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ రాశి ఇందులో ఉందో లేదో చూడండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా చెప్పుకోవాల్సిన అదృష్ట రాశి వృషభం. 2026 వృషభ రాశి వారికి ఒక సువర్ణ అధ్యాయం కానుంది. ముఖ్యంగా గత రెండేళ్లుగా మీరు పడిన కష్టాలకు, చేసిన కృషికి ఫలితం దక్కే సమయం ఇది. శని మరియు గురుగ్రహాల అనుకూలత వల్ల ఉద్యోగంలో మీరు ఊహించని పురోగతి సాధిస్తారు. కోరుకున్న స్థానంలోకి పదోన్నతి లభిస్తుంది. ఆర్థికంగా మీ చేయి బలంగా మారుతుంది. స్థిరాస్తి, వాహనాలు కొనే యోగం బలంగా ఉంది. పాత అప్పులు పూర్తిగా తీరి ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో పెండింగ్లో ఉన్న వివాహాలు కుదురుతాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త వింటారు. వృషభ రాశివారు 2026ను పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. రెండవ రాశి కర్కాటక రాశి. రెండవ స్థానంలో నిలిచే అదృష్ట రాశి కర్కాటకం. ఈ రాశి వారికి 2026 ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్. రాహువు యొక్క అనుకూల స్థానం వల్ల మీ జీవితంలో నిలిచిపోయిన పనులు మళ్ళీ వేగవంతం అవుతాయి. కెరీరు, విద్యాపరంగా చూస్తే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల నెరవేరుతుంది. నూతన అధ్యయనాలకు, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలం. మీరు పనిచేసే చోట మీ ఆలోచనలకు, కృషికి పూర్తి గౌరవం లభిస్తుంది. కొంతకాలంగా మీకు దక్కాల్సిన కీర్తి, గుర్తింపు ఇప్పుడు దక్కుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత పెట్టుబడులను మంచి లాభాలు అందిస్తాయి. అదృష్టం మీ వెంట ఉండి మీకు విజయాలను అందిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. మూడవ రాశి ధనస్సు.
చివరిగా అపారమైన అదృష్టాన్ని చూడబోతున్న రాశి ధనస్సు. ఏలినాటి శని ప్రభావం నుండి ఉపశమనం పొందిన ఈ రాశి వారికి శని యొక్క సానుకూల ప్రభావం మరియు గురుబలం ఈ సంవత్సరం సంపూర్ణ మద్దతునిస్తుంది. ఇది మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకునే సంవత్సరం. కుటుంబంలో ముఖ్యమైన శుభకార్యాలు జరుగుతాయి. వివాదాలు తొలగి కొత్త సంబంధాలు బలంగా మారతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, భారీ లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి శుభవార్త వినిపిస్తుంది. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి సమస్యకు 2026లో స్పష్టమైన పరిష్కారం లభిస్తుంది. మిత్రులారా, 2026లో అద్భుతమైన అదృష్టాన్ని చూడబోతున్న మూడు రాశులు ఇవే.